అందరికీ నమస్కారం అండి. జీ ప్లస్ వన్ హౌస్, పైన పెంట్ హౌస్ కూడా ఉంది. ఇంటి ముందు cement road, drainage connection, water connection, అన్ని వసతులు ఉన్నటువంటి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఫోన్ నెంబర్ అయితే కనిపిస్తుంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే పక్కనే యాడ్ నెంబర్ ఉంటుంది. మీరు ఫోన్ చేసినప్పుడు ఆ యాడ్ నెంబర్ చెప్పినట్లయితే మేము డీటెయిల్స్ చెప్పడానికి బాగుంటుంది. ఇది మొత్తం గ్రౌండ్ ఫ్లోర్లో అయితే చూపిస్తున్నామండి. మూడు గదులు అయితే డిజైన్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. బాగా పైన పెంట్ హౌస్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను వీడియో అయితే. ఇది మొత్తం ఫేసింగ్ అయితే కనుక నార్త్ ఫేసింగ్ అండి. ఉత్తరం ఫేసింగ్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగులు ఉంది, సిమెంట్ రోడ్డు. ఇది బెడ్రూమ్ అండి. స్టార్టింగ్లో వచ్చింది హాలు, బెడ్రూమ్, కిచెన్ ఏరియా. కిచెన్లో ఉన్నటువంటి గ్యాస్ కట్టు. ఈ హౌస్ మొత్తం అరవై ఆరున్నర గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. జీ ప్లస్ వన్ పైన పెంట్ హౌస్, నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. బ్యాంకు లోన్ కూడా వస్తుంది. సుమారుగా ఒక పదిహేను సంవత్సరాలు ఓల్డ్ అయితే అవుతుందండి. ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే అవుతుంది. ఫైనల్ కాస్ట్ వచ్చి యాభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. ఫైనల్ కాస్ట్ యాభై ఐదు లక్షలు. వాళ్ళు చెప్పడం అయితే యాభై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు, కానీ ఫైనల్గా యాభై ఐదుకి ఇస్తారు. మీకు నచ్చినట్లయితే పైన నెంబర్ అయితే ఇచ్చాం, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే మేము ప్రతిరోజు కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. అలా చేయటం వలన ప్రమోషన్ అవుతుంది లైక్ చేస్తే. ఇది పెంట్ హౌస్ అండి. విజయవాడ సింగ్నగర్ లొకేషన్లో ఉంటుంది. మీకు నచ్చినట్లయితే పైన నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తామండి. బ్యాంకు లోన్ వస్తుంది, బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. ఎస్బీఐ, నేషనలైజ్డ్ బ్యాంక్స్ ఏ బ్యాంకులో అయినా లోన్ అయితే వస్తుంది. ఈ హౌస్కి ప్రతి నెల రెంట్ వచ్చి ఏడు ఏడు పద్నాలుగు, పైన ఒక ఐదు, మొత్తం పంతొమ్మిది నుంచి ఇరవై వేలు రెంట్ అయితే వస్తుంది. చాలా మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే హౌస్ అండి, మిస్ చేసుకోవద్దు. విజయవాడ విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.